సో మామూలుగా ఒక five days six days back Milange start చేశారు. సో లైట్గా మనకు ఇక చూడండి ఇలా పురుగు ఉంది, చూసుకున్నారు కదా పాపం ఆయన. సో చూడండి ఇట్లా పురుగు కొడితే కానీ ఇట్లా అయిపోతుంది. దీనికి మామూలుగా చెప్తాను నేను స్ప్రే కూడా. సో దాని బదులు ముందు ఏం చెప్తున్నా అంటే ఈ మిలాంజే, ఈ మిలాంజే అంటే డ్రిప్ మిక్స్ అనమాట. Soil water soluble grade filer for soil అప్లికేషన్కి వస్తుంది. కంప్లీట్గా డిజాల్వ్ అయిపోతుంది. ఐదు కేజీలు పది కేజీలు ప్యాకింగ్లో ఉంటుంది, రెండు కేజీలు ఉంటుంది. ఇదిగోండి ఫ్లవరింగ్ చూడండి ఎట్లా ఇనిషియేట్ అయింది. సో కంప్లీట్గా ఫీమేల్ స్టార్ట్ అయింది అనమాట. ఎంత లావు బడ్ స్టార్ట్ అవుతుంది చూడండి. సో చూడండి స్టార్ట్ ఎంత లావుతో స్టార్ట్ అవుతుందంటే నీకు ఇదిగోండి లావుగా ఇగో చూడండి మొత్తం ఇనిషియేషనే బాగా మనకి బొ బొట్నేల మందం ఉంటుంది చూడండి. సో ఇట్లుంటే కనుక మనకు ఈజీగా ఉంటుంది అన్నమాట రైతుకి. మంచి రిజల్ట్ ఉంది. రైతులు వాడుకుంటే మీకే తెలుస్తుంది దాని గురించి. సో ఆల్రెడీ టెన్ కేజీస్ ఎకరాకి రెండున్నర కేజీల వరకు వాడచ్చు, హెక్టార్కి అయితే రెండు ఐదు కేజీలు. సో చూడండి అసలు ఎక్సలెంట్ అవుట్పుట్ వచ్చింది. ఇక ఫ్లవరింగ్ చూడండి. సో వాడుకోండి, మీరే చెప్తారు మళ్ళీ ఫార్మర్స్కి చాలా తక్కువ రేట్లో.